నమస్తే, welcome to Pakka local Andhra news. ఇక అప్డేట్స్ చూస్తే రాజకీయ జీవితంలో తాను ఏనాడు విశ్రాంతి తీసుకోలేదని ఏపీ సీఎం chandrababu అన్నారు. పిల్లలకు బంగారు భవిష్యత్ అందించాలనేదే తన ఆశయమన్నారు. ఎవరైనా పింఛను తీసుకోకున్నా తర్వాతి నెల అందిస్తామని చెప్పారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం మునక్కాయలవారిపల్లెలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దివ్యాంగురాలు సుమిత్రమ్మకు పింఛన్ డబ్బులు అందించారు. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్యేలకు సవాల్ విసిరారు. ఆ పార్టీ నేతలు మొన్నటి వరకు సిద్ధం సిద్ధమని ఎగిరిపడ్డారని విమర్శించారు. అసెంబ్లీకి వచ్చేందుకు సిద్ధమా, అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని chandrababu అన్నారు.
పేదరిక నిర్మూలన కోసం వెలుగు తీసుకొచ్చాను. డ్వాక్రా సంఘాలే కాదు, సాగునీటి సంఘాలు తీసుకొచ్చాం, స్వయం సహకార సంఘాలను తీసుకొచ్చాం. ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకు పోయాం. ఈరోజు మీరు చూస్తే ఈ యొక్క 30 సంవత్సరాల్లో మనం ఏవైతే చేశామో, విభజన జరిగిన తర్వాత కొన్ని కష్టాలు వచ్చాయి. 2014లో రెండు రాష్ట్రాలుగా విడిపోవడం, మనకు ఆదాయం తగ్గడం. మళ్ళీ నేను ఆలోచించాను, నన్ను మీరు నమ్ముకున్నారు, పార్టీని మీరు నమ్ముకున్నారు, ఇన్ని సంవత్సరాలు గౌరవించారు, తిరిగి మీ రుణం తీర్చుకోవాలని 14-19లో దేశంలో ఎక్కడా జరగని అభివృద్ధి మన రాష్ట్రంలో చేశాం. అయితే 19లో మనం ఓడిపోయిన తర్వాత ఈరోజు 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఇంకో పక్క అభివృద్ధి మొత్తం ఆగిపోయింది, విధ్వంసం జరిగింది. కానీ నేను భయపడలేదు. మీరు భయపడ్డారు, కొంతమందిని భయపెట్టారు, మిమ్మల్ని కూడా భయపెట్టారు. నేను అడుగుతున్నా, 5 ఏళ్ళు ఇండల్లో కూర్చొని కనీసం నవ్వు ముఖం లేకుండా బాధపడ్డా, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీకు స్వేచ్ఛ వచ్చిందా లేదా అని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఫ్రీగా చెప్పగలుగుతున్నారు, అడగగలుగుతున్నారు. ఎమ్మెల్యేలు తప్పు చేసినా, మంత్రులు సరిగా రాకపోయినా, అధికార యంత్రాంగం పనిచేయకపోయినా నిలదీసే పరిస్థితికి వచ్చారంటే అది నేను ఇచ్చిన హక్కు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ.
రాష్ట్ర వ్యాప్తంగా 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరులోని దీన దయాల్ నగర్లో లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన మంత్రికి కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. సూపర్ 6 పథకాలు సత్ఫలితాలను ఇస్తున్నాయని మంత్రి తెలిపారు.
1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పెద్ద పండగ. మనకు అనేక పండుగలు ఉన్నాయి. ఈ పండుగలతోటే 1వ తేదీ అంటే 1వ తేదీ తెల్లవారి ఉదయం లేవగానే ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో చక్కగా పండుగ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొత్తం 63,61,380 మందికి 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నారు. 63,61,380 మందికి సాయంకాలం లోపల 99% పైగా పెన్షన్స్ అయిపోతున్నాయి. ఆ మిగిలిన లెస్ దెన్ 1% కూడా వాళ్ళ ఇంట్లో లేకో ఊరికి పోయో అటువంటి కారణాలతో జరుగుతున్నాయి. అదే గత ప్రభుత్వం ఈ విధంగా పెన్షన్ ఇవ్వమంటే ఎలక్షన్స్ ముందు ఇవ్వకుండా ఆ వృద్ధులందరినీ ఆ సచివాలయాలకి అక్కడిక్కడ రమ్మని క్యూలో నిలబెట్టి ఎండలో వాళ్ళు స్పృహ తప్పేటట్టుగా చేయడం జరిగింది. అయితే విజన్ ఉన్న నాయకుడు, ప్రజల యొక్క పరిపాలన గురించి, సుపరిపాలన గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు రాష్ట్రంలో 1వ తేదీ పెన్షన్స్ ఇవ్వాలి, అటు ప్రజాప్రతినిధులు అధికారులు అందరూ పోయి చక్కగా ఇస్తున్నారు. ఇచ్చే ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎంతో ఆనందంగా ఇచ్చేటప్పుడు కూడా ఎంతో సంతోషంగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎలక్షన్స్కి ముందు ఏదైతే సూపర్ 6 చెప్పామో అది సూపర్ హిట్ అయింది. అందులో అతి ముఖ్యమైనది పెన్షన్స్. ప్రభుత్వం రాగానే 3-4 వేలు పెన్షన్ ఇస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పడం, మాట తప్పకుండా వచ్చిన వెంటనే 4,000.
పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముమ్మరంగా ఏర్పాటు చేస్తున్నారు. 35,000 మంది మహిళలతో బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నారు. గురజాల ఎమ్మెల్యే యరపతినేని ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనిత, మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, బైరెడ్డి శబరి, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొననున్నారు. 30 ఏళ్ల క్రితం చేపట్టిన బాధ్యతలు ఒక మైలురాయి కంటే ఎక్కువ అని మంత్రి naralokesh పేర్కొన్నారు. హైటెక్ సిటీ నుంచి క్వాంటం వరకు సీఎంగా ఆయన ప్రయాణం ఒక సజీవ వారసత్వం అన్నారు. బయోటెక్ ఆకాంక్షల నుంచి డేటా ఆధారిత ఆర్థిక వ్యవస్థల వరకు పురోగతి ప్రత్యక్షం సాక్ష్యమని తెలిపారు. సీఎంగా తొలిసారి ప్రమాణం చేసి 3 దశాబ్దాలుగా పూర్తి చేసుకున్న నాన్నకు శుభాకాంక్షలు అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. ఇంట్లో నాన్న, పనిలో బాస్ అని పిలుచుకునే అదృష్టం తనకు కలిగిందన్నారు.
పాలనకు సాంకేతికత జోడించి పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన వరకు ప్రయాణం సాగిందని వివరించారు. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో రేపు రాత్రి naralokesh పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. ఉదయం సికేదిన్నే ఎంపీపీ హైస్కూల్లో అడ్వాన్స్ మోడర్న్ కిచెన్ సిస్టమ్ ప్రారంభించనున్నారు. అనంతరం పెండ్లిమర్రిలో ఆదర్శ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు బుగ్గలేటిపల్లె భారత్ కాలేజీ సమీప ప్రాంగణంలో కమలాపురం ఉత్తమ కార్యకర్తల సమావేశం కానున్నారు. కడప జిల్లాలో 2 రోజుల పర్యటనలో భాగంగా కడప కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు వైఎస్ షర్మిల. కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. నేతలతో సమావేశం అనంతరం రాత్రికి ఇడుపులపాయ తన గెస్ట్ హౌస్లో బస చేయనున్నారు. రేపు ఉదయం 8 గంటలకి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ ఘాట్లో నివాళులు అర్పించనున్నారు. పులివెందుల చేరుకున్నారు మాజీ సీఎం ysjagan. కడప జిల్లాలో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. యలహంక నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో పులివెందుల చేరుకున్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలు జగన్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం వైసీపీ కార్యాలయం చేరుకొని కార్యకర్తలకు అందుబాటులో ఉండనున్నారు. కడప జిల్లా జమ్మలమడుగులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ tdp ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కూటమి నాయకులు, అధికారులతో కలిసి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం వార్డులోని సమస్యలపైన ప్రజలను ఆరా తీశారు. వారు తెలిపిన సమస్యలను విని సమస్యల పరిష్కారాలకు కృషి చేస్తానని తెలిపారు. డిప్యూటీ సీఎం pawankalyan పుట్టినరోజు సెప్టెంబర్ 2 సందర్భంగా ఒకరోజు ముందుగానే కాట్రేని కోన మండలం చెయ్యూరు గ్రామంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. janasena నాయకులు వేగుళ్ల లీలకృష్ణ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆయన ఆకాంక్షించారు. pawankalyan మంచి పనితీరు కనబరుస్తూ యువతకు ఆదర్శవంతంగా నిలుస్తున్నారన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చౌటపల్లి మణికుమార్ అండి. మేము ఈరోజు రక్త శిబిరం నిర్వహించబడుతుంది. దీనికి ఆదర్శంగా నిలిచిన మా pawankalyan గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఒక రోజు ముందుగా రక్త శిబిరం నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూడా మేము సుమారు 60 యూనిట్లు గవర్నమెంట్ హాస్పిటల్కి బ్లడ్ డొనేట్ చేయించడం జరిగింది. ఈ చెయ్యేరు గ్రామం తరపున ఈసారి కూడా సుమారు ఒక 100 యూనిట్ల వరకు బ్లడ్ వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇప్పటికే ఒక 60 యూనిట్ల వరకు బ్లడ్ సేకరించడం జరిగింది. ఇలాగా మాకు ప్రతి ఒక్క జనసైనికుడు మాకు తోడుగా నిలబడి వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ బ్లడ్ డొనేట్ చేసి మన pawankalyan గారికి అంపైన ఆప్యాయత వాళ్ళు తెలుపుతున్నారు. ఈ విధంగా తెలుపుతున్న ప్రతి ఒక్క జనసైనికుడికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా pawankalyan గారు కూడా నిండు నూరేళ్ళు ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో మరింత ఉన్నతమైన పదవులు చేరుకుని మాకు అందరికీ స్ఫూర్తిగా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎల్ఐసి ఆఫ్ ఇండియా 69వ వార్షికోత్సవం సందర్భంగా విజయవాడలోని మొఘల్ రాజపురం బ్రాంచీలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Acharya Nagarjuna university DN RSR Prasad, IDBI bank Vijayawada ring road branch manager Sairatna Prasad పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందిస్తున్న సేవల గురించి ప్రశంసించారు.
Life Insurance Corporation of India 2025 నాటికి ఎంతో ఎంతో అభివృద్ధితోటి ఇవాళ 8 జోన్స్ తోటి 2244 బ్రాంచెస్, 133 నాకు తెలిసినంత డివిజనల్ ఆఫీస్ తోటి 54 లక్షల 52 లక్షల కోట్ల ఒక బ్యాలెన్స్ షీట్ తోటి ఈ యొక్క ఎల్ఐసి గణనీయంగా అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధిలో ఒక ముఖ్యమైనటువంటి భూమిక ఎంప్లాయీస్ the. అదేవిధంగా డెవలప్మెంట్ ఆఫీసర్స్, నాకు తెలుసు డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఆల్సో మంచి back bone. Life insurance.
Deputy CM Pawan Kalyan జన్మదినం సందర్భంగా శ్రీకాకుళంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. pawankalyan కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ను కట్ చేసి పంచుకున్నారు. ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు pawankalyan అందిస్తున్న సేవలను కొనియాడారు. పవన్ ఆశయాలకు అనుగుణంగా జన సైనికులు పనిచేస్తామని తెలిపారు. రక్తదానం చేసిన దాతలను AP forest development board director Gedela Chaitanya అభినందించారు.
సెప్టెంబర్ 2 కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ అండి. ప్రతి ఒక్క pawankalyan గారి అభిమాని ప్రజాస్వామ్యం హర్షించదగ్గ దినం సెప్టెంబర్ 2వ తారీఖు pawankalyan గారి జన్మదినం సందర్భంగా ఈరోజు న్యూ బ్లడ్ బ్యాంక్ లో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించుకోవడం జరుగుతుంది శ్రీకాకుళం నియోజకవర్గం నాయకుల ఆధ్వర్యంలో. అదేవిధంగా గత 3 రోజులుగా 28, 29, 30 తేదీలు 3 రోజులు కూడాను pawankalyan గారు కేడర్కి దిశానిర్దేశం చేసి రాబో కాలంలో మున్ముందు ఏ రకంగా మనం పార్టీని పటిష్టం చేసుకుని ముందుకెళ్దామనే దిశగా 3 రోజులు కూడా చర్చలు జరిపారు. ప్రతి కార్యకర్తతోటి క్లియర్గా మన నియోజకవర్గం, మన శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి చూసుకుంటే కనుక విష్ణుప్రియ గారితో డైరెక్ట్గా అంత పెద్ద మహాసభలో కూడా మాట్లాడించి కార్యకర్తల యొక్క ఉద్దేశం, పార్టీ పురోగతికి ఏ రకంగా ముందుకెళ్ళాలి అన్న ఆలోచన మీద pawankalyan గారు కూలంకషంగా చర్చించి మా అందరితో చర్చించి చాలా హర్షణీయం. ఈ జన్మదినం మరింత చాలా మంచిగా చేసుకోవడం మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిఎంఆర్ సిబ్బందికి కూడా మా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ ప్రతి ఒక్కరు కూడా pawankalyan గారి అభిమానంతో ముందుకు వచ్చి రక్తదానం అన్నది ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క రక్తదాన కేంద్రాల్లో కూడాను మెగా అభిమానం, చిరంజీవి గారి అభిమాని కానీ pawankalyan గారి అభిమాని కానీ ముందుకు వచ్చి మేమున్నాం, మానవ సేవ మాధవ సేవ అంటూ ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు మెగా అభిమానులు. Thank you so much. జై janasena, జై. సెప్టెంబర్ 2.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మొట్టమొదటిగా మెగా స్ఫూర్తి నలుగురు ఉపయోగపడేటటువంటి కార్యక్రమం రక్తదానం అనేది న్యూ బ్లడ్ బ్యాంక్ వారి సహాయ సహకారంతో ఈరోజు మా అధ్యక్షులు జనసేనాని శ్రీ కొణిదెల pawankalyan గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆంధ్ర రాష్ట్రం, ఆయన పుట్టినరోజు శుభ సందర్భంగా ముందు రోజు ఒకరోజు ముందుగానే బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా మా అరసవిల్లి సాయి, అలానే మా టీం ఏదైతే 2014 నుంచి ఏదైతే ఉందో పిఎస్పీకే యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మన కాకల ప్రదీప్ కానీ, అలానే నవీన్, వీళ్ళందరి సహకారం గురుప్రసాద్, అలానే మాకు ఇంకా ఉత్సాహాన్ని ఇచ్చేది ఏంటంటే ఈ మధ్యకాలంలో మాకు మహిళా శక్తి కూడా చాలా అధికంగా ఉన్నది. కళ్యాణ్ గారి స్ఫూర్తిని వారు కూడాను పుణికిపుచ్చుకొని ఈరోజు మా అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మెగా అభిమాని అంటే నలుగురు ఉపయోగపడే వ్యక్తి. ఆ మెగా అభిమానే ఈరోజు కార్యకర్తగా రూపొందింది. 21 సీట్లు 100% స్ట్రైక్ రేట్తో మేమందరం కూడాను పోరాటాలు చేసి ఎన్నో కేసులు పడి ఈరోజు ఈ కార్యక్రమాలతో రాష్ట్రంలో మేమందరం ముందుకు సాగుతున్నాం. ఇలానే ప్రతి సంవత్సరం కూడాను కళ్యాణ్ గారి రాజకీయాలు ఉంటే రాజకీయాలు ఉంటాం, ఆయన సేవ చేస్తే సేవ చేస్తాం, ఆయనతో పాటు నడుస్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం అండి.
వాయువ్య బంగాళాఖాతం మీదుగా ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రేపటిలోగా వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. దీని ప్రభావంతో 3 రోజుల పాటు రాష్ట్రంలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే వీలుందని తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఇంకా అనకాపల్లి, గుంటూరు జిల్లాలో పలుచోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోనసీమ, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే వీలుందని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో క్రైమ్ నెంబర్ ఉన్న బైక్ను గుర్తు తెలియని వ్యక్తులు వదిలి వెళ్లారు. 5 రోజులుగా బైక్ నిలిచి ఉండడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఆ బైక్ను స్టేషన్కు తరలించారు.
నా పేరు ప్రసాద్ అండి. మా శాంతినగర్ Tea shop గత వారం నుంచి AP 26 M 4881 అనే గ్లామర్ బండి ఇక్కడ అనుమానాస్పదం కనబడుతూ ఉంది. దానికోసం ఎవరు రాలేదు. బండి పంచర్ అయింది అనుకుంటున్నాము, కానీ బండి కోసం ఎవరు రావటం లేదు. బండి కలర్ తీసుకొని పోలేదు. కానీ దీని గురించి మా బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి తీసుకున్నాం. దాని కలర్ వచ్చి తీసుకుపోతాం. ఈ బండి ఈ విధంగా అనుమానాస్పదం కూడా వచ్చింది. దీనికోసం ఎవరు రాకపోయేసరికి బుచ్చిరెడ్డిపాలెం సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ వచ్చి దీన్ని తీసుకొని స్టేషన్లో పెట్టుకో. బండి కనుక అంటే దాని గురించి స్టేషన్ మాట్లాడుకో.
బండి వెనక్కి.
బండి నెంబర్ వెనకాల కూడా క్రైమ్ రిపోర్ట్ ఏముంది అంటే ఇది ఆల్రెడీ కోర్టు నుంచి బండి రిలీజ్ అయ్యి బండిగా ఉంది, బండి పంచర్ అయ్యి ఉంది. దీని గురించి అసలు పట్టించుకున్నారు కానీ దేనికైనా కానీ
సీఎం chandrababu పై కీలక వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి శైలజానాథ్. 30 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి నీతిలేని రాజకీయాలు చేశారని కీలక వ్యాఖ్యలు చేశారు.
ఫిబ్రవరి 26వ తారీఖున రంగులు మార్చి పేర్లు మార్చుకొని అక్షరాలు మార్చుకుంటే చరిత్ర మాసిపోదు బాబు గారు.
బండి పంచర్.
అనంతపురం జిల్లా వాళ్ళుగా కానీ కింది వరకు అడిగినది ఏంటంటే, మేము రెండు జిల్లాల వాళ్ళం, వెడల్పు చేయండి, లైనింగ్ వద్దు, మా రైతాంగం నష్టపోతుంది, 10,000 క్యూసెక్కుల పైగా దాని సామర్థ్యాన్ని పెంచండి, శ్రీశైలంలో వరదొచ్చే కాలం తగ్గిపోతూ ఉంది, సిల్ట్ పెరిగిపోయి 130 చిల్లర టీఎంసీలు మాకు అందుబాటులోకి రావడం లేదు, కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ నీళ్లు తీసుకొని కనీసం సంవత్సరానికి ఒక పంట, రెండేళ్లకు ఒక పంట అయినా సరే తీసుకునే ప్రయత్నం చేద్దామంటే మీరు మరొక్కసారి 3,600 క్యూసెక్కులు కనుక్కుంటాను, సబ్జెక్టు టు కరెక్షన్, దాని జీవో వెనక్కి తెచ్చి పనులు చేసినామని మీరు నటించి, ఈ పదం స్పష్టంగా వాడుతూ ఉన్నా, మీరు 2 జీవోలు ఇచ్చారు ఆ రోజున. జీవో నంబర్ 22 ధరలని స్థిరీకరించి సర్దుబాటు చేసి, ఆ సర్దుబాటు ధరల్లో పెరిగిన డబ్బులు ఎక్కడికి పోయాయో అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. చాలామందికి అవి కమిషన్ రూపే అందాయని ప్రజలు ఈరోజు వాపోతూ ఉన్నారు. అట్లాగే పనుల పరిమాణం ఆధారంగా, క్వాంటిటీ ఆధారంగా డబ్బులు ఇవ్వాలి, జీవో నంబర్ 63. ఇవన్నీ కూడా కాగ్ చెప్పింది, మీరు మర్చిపోతున్నారేమో. కాగ్ స్పష్టంగా చెప్పింది, ఇక్కడ అన్యాయం జరిగింది. 14-19లో ఆ టెన్యూర్లో 4,182 కోట్ల రూపాయలు ఖర్చు అయితే అది చాలా దుర్వినియోగమైందని కాగ్ ఆనాడు స్పష్టంగా చెప్పింది. ఆ దుర్వినియోగం ఏంటంటే అధిక రేట్లకు కోట్ చేసి ఆ రేట్లలో అధికంగా వచ్చిన డబ్బుల్ని రకరకాలుగా పంచుకున్నారనేది ఈరోజు నడుస్తున్న వార్త. దానికి ఆధారం కాగు వాళ్ళు చెప్పిన అన్యాయం జరిగిపోయింది, లేక అక్కడ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్పిన ఒక మాట. మీరేం వెళ్ళి జలహారతులు ఇస్తారు ఎప్పుడు నాకు అర్థమే కాదు. ఆ జలహారతులు మాల్యాలకు పోయి కూడా జలహారతి ఇచ్చారు మొన్న. హెలికాప్టర్లో పోయారు, కారు ఎక్కారు, బండి ఎక్కారు, బస్సు ఎక్కారు, పోయి అక్కడ దాకా వెళ్ళారు. మా మల్యాల్లో పోయి దాంట్లో టెంకాయలు కొట్టి పెద్ద ఎత్తున కటింగ్ ఇచ్చారు. మీరు ఆఖరి ఎప్పుడో చేసే మా పని మేము. మీ దగ్గర నుంచి వచ్చింది ఏంలే. అనంతపురం జిల్లా దాని పారే రైతులకి అన్యాయం జరగడం తప్ప, భూగర్భ జలాలు పెరగకుండా ఏమీ పోకుండా పోవడం తప్ప అక్కడ మాకొచ్చింది ఏంది లేదు. కేవలం వెడల్పు చేయకుండా చేసినామనే పేరు మీద డబ్బులు బిల్లులు చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి, అనుమానాలు ఉన్నాయి, క్లారిఫై చేయాలి. బహుశా 5 లక్షల క్యూబిక్ మీటర్లు అనుకుంటాను మన్ను తోలేమంటే ఆ మన్ను ఎక్కడుందో చెప్పాలి. లైనింగ్ పనులు నాసిరకంగా ఉన్నాయని చెప్పేది కనుక అనుకున్న ప్రమాణాల్లో జరగలేదని వార్తలు వచ్చినాయి. ఇంజనీర్లు మాట్లాడితే విన్నాం, మాలాంటి వాళ్ళ మీరు కూడా విని ఉన్నారు. ఈ నీళ్లు పోయినాక అర్థమవుతుంది ఎక్కడెక్కడ ఏ ఏ డీప్ కట్లో ఏ ఏ కరువులో ఏం జరిగిందనే విషయం పట్ల. రంగు మార్చుకొని జలహారతులు మొత్తం అనంతపురం జిల్లా, అలాగే హంద్రీ నీవా ప్రాజెక్ట్ ఎక్కడెక్కడ ఉంటే అన్ని జిల్లాలకు నీళ్ళు ఇవ్వండి, చెరువులకు నీళ్ళు ఇవ్వండి. అసలు ఈ కాలువల్లో పోయే నీరు పంట పొలాల్లోకి అందిన తర్వాత కదా జలహారం వచ్చేది. ఏదో ఆ రోజున నీళ్లు నడిపించిన వాళ్ళుగా గంగమ్మ తల్లికి ఆ రోజున దండం పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం మీరు రంగు మార్చుకొని, పూలు మార్చుకొని, ఇంకోటి మార్చుకొని అక్కడ మీరు టెంకాయలు కొట్టుకునే కాదు మాత్రం కానీ సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. జలహారతులు ఇస్తానే పోతా ఉన్నారు. ఎక్కడ మీ యొక్క నాయకత్వంలో ఇంచించులో పొలాలే, ఎక్కడ చూసినా పంటలే. అసలు మాకైతే ఆఖరికి అదనంగా మిగిలిపోతున్నాయి అనంతపురం జిల్లాలో. ఆఖరికి బియ్యమైనా, గోధుమలైనా, లేక పత్తి అయినా, చెనిక్కాయ గురించి మాట్లాడకూడదు, అన్ని నీళ్ళలో చెనిక్కాయ ఉండిపోయింది. మీరు ఇచ్చిన యూరియా మూట్లు, మీరు ఇచ్చిన విత్తనాలు, మీరు ఇచ్చిన ఇన్పుట్ సబ్సిడీ ఓయమ్మ అనుకుంటే మాకే గుండె బద్దలైతా ఉంది. ఏమీ చేయకుండా రైతాంగానికి మోసం చేసి పొలం లేకి చుక్క నీళ్ళు రాకనే మీరు మాట్లాడున్న అతిశయ మాటలు, ఆడంబరం మాటలు, వంచన చేసే మాటలు వింటుంటే బాధ వేస్తుంది. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు మాట్లాడుతూ ఉంటే మీ బాకాదారులు ఉంటారు, వాళ్ళని చెప్పని చెప్పండి. లేక మీకు మిమ్మల్ని పొగిడే ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళని చెప్పని చెప్పండి. ఈ జిల్లాకి ఏం జరిగిందో చెప్పని చెప్పండి.
చివరికి ఆ రోజున అంబేద్కర్ భవన్ కట్టిస్తే శిలాఫలకాన్ని పగలగొట్టి ఆఖరి మీ పేర్లు వేసుకున్న బాపత మీరు.
కర్నూలు జిల్లా ఆలూరు బాలికల వసతి గృహంలో విద్యార్థులతో బాత్రూంలను శుభ్రం చేయిస్తున్నారని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన చేపట్టారు. చదువుకోవాల్సిన విద్యార్థుల చేత ఇలాంటి పనులు చేయించడం ఏంటని వార్డెన్పై ఎస్ఎఫ్ఐ నాయకులు మండిపడ్డారు. ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం భోజనం పెట్టకుండా విద్యార్థులు కడుపు కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వార్డెన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మేనేజ్మెంట్ కళాశాలల గర్ల్స్ బాలికల హాస్టల్లో ఈరోజు విద్యార్థుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి మెనూ ప్రకారము ఆ హాస్టల్లో ఈరోజు అమలు కావడం లేదు. మెనూ ప్రకారం పెట్టాల్సినటువంటి మెనూ కూడా సక్రమంగా పాటించేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు చాలి చాలిని మెనూ పెడితే ఈరోజు విద్యార్థుల యొక్క పొట్టని కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు బీసీ మేనేజ్మెంట్ బాలికల హాస్టల్లో ఉంది. దీని అంతటి కారణం దాదాపు వార్డెన్ ఇప్పటివరకు సక్రమంగా విధులు కూడా హాజరు కావట్లేదు. ఈరోజు వారంలో ప్రతిరోజు ఇవ్వాల్సిన అరటిపండు కూడా ఈరోజు ఇవ్వడం లేదు. దాంతోపాటు గుడ్లు కూడా ఇవ్వడం లేదు. ఇదేమని చెప్పేసి అడిగితే మేము గతంలో ఇచ్చేవాళ్ళు కాదు, మేము కూడా ఇవ్వమని చెప్పేసి వాదన ఈరోజు వార్డెన్ చేస్తుంది. కాబట్టి మేము ఈ యొక్క విద్యార్థుల యొక్క కడుపు కొడుతున్నటువంటి వార్డెన్ని సుజాతని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈరోజు విద్యార్థుల ద్వారానే ఆ యొక్క హాస్టల్లో బాత్రూమ్లు కానీ వాష్రూమ్స్ కానీ క్లీన్ చేయించడం, కడిగించడం ఇలాంటి పరిస్థితి ఈరోజు హాస్టల్లో ఉంది. ఇదేమని చెప్పేసి అయితే ఇది మీ పని, మీరు ఇంట్లో చేసుకుంటారు కదా, ఇక్కడ కూడా చేయాలని చెప్పేసి ధోరణి ఈరోజు హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ ఉంది. కాబట్టి అట్లనే ఈ హాస్టల్లోన ఇప్పటికే హాస్టల్ ప్రారంభమైనప్పుడు 60 మంది ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు క్రమేణా సంఖ్య కూడా విద్యార్థి సంఖ్య కూడా తగ్గుతుంది. విద్యార్థులకు కూడా డ్రాప్ అవుట్ కూడా పెరిగింది. ఈ యొక్క డ్రాప్ అవుట్ పెరిగితే ఈ ప్రాంతంలో ఈ హాస్టల్ కూడా మూసివేసే పరిస్థితి ఈరోజు ఈ వార్డెన్ కారణమైంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే అధికారులు ఈ యొక్క వార్డెన్ పైన విచారణ జరిపించాలా, వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.